నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి? అదే విధముగా వాక్యం కూడా చదువుతున్నారండి? అందరికీ తెలిసిన విషయమే, ప్రతిదినము మూడు అధ్యాయాలు, ఆదివారం ఐదు అధ్యాయాలు చదివినట్లయితే ఒక సంవత్సర కాలంలో బైబిల్ చదవటం పూర్తి చేయగలము అనేది. లేకుంటే ప్రతిదినము నాలుగు అధ్యాయాలు చదివినా కూడా ఒక సంవత్సర కాలంలో బైబిల్ చదవటం పూర్తి చేయగలుగుతాము. కాబట్టి ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరూ ప్రతిదినము నాలుగు అధ్యాయాలు చదివేటి వారిగా ఉండాలండి. కనీసం మీకు నాలుగు చదివే టైం లేదు అనుకుంటే ఉదయం రెండు అధ్యాయాలు, మరి రాత్రికాల సమయంలో మీ విధులన్నీ పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకునే ముందైనా ఒక రెండు అధ్యాయాలు, ఉదయం లేవగానే ప్రార్థన చేసుకుని ఒక రెండు అధ్యాయాలు, రాత్రి పడుకునే ముందు రెండు అధ్యాయాలు చదువుకుని ప్రార్థన చేసుకుని పడుకునే వారిగా ఉండాలి. అలా క్రమాన్ని గనక అలవాటు చేసుకోగలిగితే మీరు ప్రభు చేసే అద్భుతాలను, మేలులను పొందుకోగలుగుతారు. అలా చేసేటి వారిగా ఉండాలని మీకు మీరుగా తీర్మానం చేసుకోండి. వాక్యం చూసుకుందామండి. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. నా యొద్దకు వచ్చి వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ప్రభు తన యొద్దకు వచ్చి వారిని అందరినీ ఆదరించువాడు. ఎందుకంటే నేను నా స్వంత ఇష్టాన్ని జరిగించడానికి రాలేదు, నన్ను పంపించిన వాని ఇష్టాన్ని జరిగించడానికే పరలోకం నుండి వచ్చాను అని యేసే తెలియజేస్తున్నారు. నేడు నీవు ఏ శ్రమల గుండా ప్రయాణిస్తున్నావో, ఏ ఆదరణ లేక ఆశ్రయం కొరకు ఎదురు చూస్తున్నావో, నీ బ్రతుకులో ఏ సంతోషము లేదని బాధపడుతున్నావేమో, చెడు ఆలోచనలతో సతమతమవుతున్నావేమో, కుటుంబాన్ని పోషించలేని అయోమయంలో ఉన్నావేమో, ఏ వేదనలో, ఏ బాధలో, ఏ కష్టములో, ఏ శ్రమలో, ఏ దుఃఖంలో నీవున్నా అందరూ నిన్ను వెలివేసి తోసివేసిన స్థితిలో ఉన్నను దేవుడు ఈ గడియలో నీతోనే మాట్లాడుతున్నాడు. ఇప్పుడే ఆయన యొద్దకు వచ్చి ఆయన రెక్కల నీడను ఆశ్రయించు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన ప్రభువును వెదకిన ఎడల ఆయన నీ వెంటే ఉండి నీకు ఆశ్రయం కలుగజేస్తారు. అంతేగాని ఆయన ఎంత మాత్రమును తృణీకరించువాడు, ఎడబాయివాడు కాదు. పక్షపాతి అన్యాయస్తుడు అసలే కాదు. మీకు ఎన్నున్నను మీలో ఏదో అసంతృప్తి, అంత మాత్రమే కాదు, మీ జీవితంలో ఒంటరితనము మరియు ఏదో పోగొట్టుకున్నట్లుగా అనిపిస్తుండవచ్చు. కానీ దేవుడు తన పిల్లలైన వారిని సమాధానములోను తన సన్నిధి కాంతిలోను ప్రకాశింపజేస్తారు. నీవు ఈ సమాధానమును పొందుకోవాలంటే నీవు దేవుని సన్నిధిని క్రమముగా వెతికెడి వారిగా ఉండాలి. ఏదో అలవాటు ప్రకారము దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళేటి వారిగా కాదు. నీవు ఏదైనా విడిచిపెట్టవలసింది కానీ కడుక్కోవలసింది కానీ ఉంటే వాటన్నిటినీ కూడా సరి చేసుకుని దేవుడి సన్నిధికి ఉత్సహించి వెళ్ళేటి వారిగా ఉండాలి. ఏదో వెళ్ళాలి కాబట్టి వెడుతున్నాము, వెళ్ళకపోతే ఏదో శ్రమ వస్తుంది, ఏదో శోధన వస్తుంది అనే భయంతో వెళ్ళేటి వారిగా ఉంటున్నారు. కానీ భక్తితో కానీ దేవుని యందు ఉత్సహించి కానీ వెళ్ళేటి వారిగా ఉండేడు ఆత్మీయులు నేడు కొదువైపోతున్నారు. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే ఆత్మీయతలో ఎదిగేడి స్థితిలో ఉండాలి అనే ఆలోచన కలిగి వెళ్ళేటి వారిగా ఉన్నట్లయితే మీరు మీ ఆత్మీయతలో బలపడతారు. అదే విధముగా మీ పరిశుద్ధతలో వృద్ధి పొందుతారు. మిమ్మల్ని మీరు ఆ విధముగా శుద్ధీకరించుకొనడమే కాకుండా మీ కుటుంబానికి దీవెనకరముగా మార్చబడతారు. ఆ విధముగా ఉండాలనే ఆశ కలిగిన వారిగా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిని వెదకాలి. అప్పుడు నిశ్చయముగా ఆయన ఈ లోకము ఇవ్వలేని సమాధానమునిచ్చి దీవించడమే కాకుండా మీ ముఖములను తన కాంతితో ప్రకాశింపజేస్తాడు. బలహీనంగా ఉన్న మీరు దేవుని బలము కొరకై ఆయన సన్నిధిలో మొరపెట్టండి. దయగల దేవుడు మిమ్మును తన శాంతి సమాధానములతో నింపి నిత్యానందముతో పరవశింపజేసి ఆదరిస్తాడు. ఈ కృపాకాలంలో దేవుడు మనలను ప్రేమించుటేగాక మనము కూడా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువు మన నుండి కోరుకుంటున్నారు. కాబట్టి మనము దీన మనస్సు ప్రేమ కలిగి దేవుని చిత్తానికి లోబడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.